Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ పుల్లటి పిండితో కమ్మటి తిరుపతి తిరగమాత దోశలు. ఇడ్లీ పిండి పుల్లగా అయ్యాక ఇడ్లీ కానీ dosa కానీ అస్సలు నోట్లో పెట్టలేం. అలాంటప్పుడు ఇలా తిరగమాత దోశలు చేసుకొని చూడండి, కమ్మగా ఉంటాయి. ఐదారు దోశలు ఇట్టే వెళ్ళిపోతాయి పొట్టలోకి. దానికి తోడు మంచి చట్నీ కారం ఉందంటే ఇంకా అస్సలు తగ్గేదేలే. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. తిరగమాత దోశలకు ఈ కన్సిస్టెన్సీలో తగినంత ఉప్పు వేసి పిండి కలిపి పక్కన ఉంచుకోండి. తర్వాత తాలింపు బాణలి పెట్టుకుని నాలుగు నుండి ఐదు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర మొత్తం కలిపి ఓ స్పూన్ యాడ్ చేసుకుని ఆవాలు చిట్లే వరకు అలాగే ఉంచుకొని ఒక బిగ్ సైజ్ ఉల్లిపాయ తరుగు, మూడు పచ్చిమిర్చి సన్నటి తరుగు వేసుకొని రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంచ్ అల్లం తురుము, గుప్పెడు కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకుని పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు వేపుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మా నేను O T V YouTube channel subscribe చేసి బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. ఓ నిమిషం వేయించుకున్న తర్వాత పిండిలో తిరగమాత వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తిరగమాత మొత్తం దోశలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత dosa పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యాక కాస్త మందంగా దోశలు వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో dosa వేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఆవిరి పట్టడం వల్ల dosa ఈవెన్గా కుక్ అవుతుంది. రెండు నిమిషాల పాటు ఆవిరి పెట్టుకున్న తర్వాత మూత తీసేసి దోశను తిప్పి మళ్ళీ మూత పెట్టి మరో నిమిషం పాటు ఉడికించాలి. అంతే, dosa రెడీ అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా దూదిలాగా ఉన్నాయి దోశలు. ఇలాగే మిగిలిన దోశలన్నీ కూడా కాల్చుకొని మంచి పల్లి చట్నీ కారంతో సర్వ్ చేశారంటే ఎన్ని తిన్నామో కూడా తెలియకుండా లెక్క లేకుండా వెళ్ళిపోతాయి ఈ తిరగమాత దోశలు. అస్సలు పులిసిపోయిన పిండి ఏమాత్రం పుల్లగా ఉండదు ఈ టైప్లో దోశలు వేసుకున్నారంటే. గుంత పొంగనాలకు కూడా సేమ్ ప్రాసెస్, కాకపోతే పిండి కాస్త గట్టిగా ఉంచుకోవాలి. ఇదే రెసిపీ గుంత పొంగనాలు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి. మా తిరుపతిలో గుంత పొంగనాలు, ఈ తిరగమాత దోశలు చాలా ఫేమస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu O T V YouTube channel. Thank you for watching. Tata.